కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారుల సమక్షంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో సంతోషం ఒక శుభ పరిణామం ఇక్కడున్న మిత్రులకు దేశ ప్రజలందరికీ తెలుసు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఆనాటి భారత ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించిందని ఆనాటి హోంశాఖ మహాత్ములు చిదంబరం గారు ప్రకటించిన ఒక మంచి రోజారోజు చిదంబరం గారు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నామని ప్రకటించడంతో ఆరు దశాబ్దాల తెలంగాణ ప్రజల యొక్క నాలుగు కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షను ప్రతిబింబిస్తూ యూపీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఈ ప్రాంత ప్రజలకు సంతోషాన్ని ఆత్మ గౌరవాన్ని అందించినాయి అందుకే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ఏర్పడిన ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో డిసెంబర్ తొమ్మిదికున్న ప్రాధాన్యతను గుర్తించి అరవై సంవత్సరాల ప్రజల యొక్క బలమైన ఆకాంక్షను తీసుకొచ్చిన ఈనాడు తెలంగాణలో ఉన్న అన్ని జిల్లా కేంద్ర కార్యాలయాలలో తల్లి విగ్రహ ఆవిష్కరణను ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ద్వారా ప్రజల యొక్క ఆలోచనను దళితులు గిరిజనులు ఆదివాసీలు మైనారిటీల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చడానికి ప్రతినిత్యం స్ఫూర్తి పొందాలని తమ దినచర్య ప్రారంభమైనప్పుడు తెలంగాణ తల్లి యొక్క ఆశీర్వాదం స్ఫూర్తిని తీసుకొని సంక్షేమాన్ని అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక బలమైన సంకల్పాన్ని అందించాలి అని ఈనాడు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం అదేవిధంగా అందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్రం యొక్క ఆకాంక్ష రెండు వేల నాలుగు ఎన్నికల సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ గారు కరీంనగర్ గడ్డ మీద నుంచి ఈ ప్రజలకు ఒక మాట ఇచ్చారు మీ ఆలోచన నాకు తెలుసు తప్పకుండా నెరవేరుతుంది అని ఇచ్చిన మాట ప్రకారం ఎన్ని వడిదుడుకులు వచ్చినా ఎన్ని అవాంతరాలు వచ్చినా అధిగమించి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఆవిష్కరణకు సంపూర్ణంగా సహకరించారు ఈనాడు స్వరాష్ట్ర కళ నిజమై ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిటారుగా నిలబడి సంక్షేమము అభివృద్ధిని దేశంలోనే నెంబర్ వన్గా తెలంగాణ రాష్ట్రం తీర్చిదిద్దుకుంటున్నది అలాంటి గొప్ప నాయకురాలు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన గొప్ప నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా డిసెంబర్ తొమ్మిదే కావడం మా అందరికీ సంపూర్ణమైన సంతోషాన్ని కలిగించే ఈ పర్వదినం ప్రతి సంవత్సరం తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవాలతో పాటు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన ఉత్సవాలను కూడా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం కాలం జరుపుకుంటాం ఎప్పటికీ మా గుండెల్లో మా రాష్ట్ర పరిపాలన విధానంలో మా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలలో శ్రీమతి సోనియా గాంధీ గారి స్ఫూర్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి యొక్క విజన్ ప్రస్ఫుటంగా అమలు జరుగుతుంది ఈ సమ్మిట్ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ దేశాల నుంచి వచ్చిన ప్రతినిధులకు ఈ దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అధికారులకు అందరికీ మరొక్కసారి తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు ఆన్రబుల్ సీఎం హ్యాజ్ గ్రీటెడ్ ఆల్ ది డిగ్నిటీస్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ద వరల్డ్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆనరబుల్ సీఎం ఆనరబుల్ డిప్యూటీ సీఎం అండ్ ఆనర్బుల్ మినిస్టర్స్ ఆనరబుల్ అడ్వైజర్స్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఈజ్ థ్యాంక్ఫుల్డ్ ఆల్ ది గెసియా కోటి తెలుగుల బంగారు కొండ కింద పరసు కొండట్టి సరసు లోపల వసించి పొద్దు పొద్దున అందాల పూలు పూయి నా తెలంగాణ తల్లి కంజాతవల్లి అన్న దాశని గుర్తు చేసుకుంటూ ఇప్పుడు ఇదే హాల్లో సెషన్ ఆరంభమవుతుంది జీనో వ్యాలీకి వచ్చిన సెషన్ Hall number one, Genome Valley. Hall number two, Sports. Hall number three, Tourism. Hall number four, $3 trillion economy. I would like to repeat, concerned panel speakers, dignitaries from different parts are requested to be available at respective halls. Hall number one, Genome Valley. Hall number two, Sports. Hall number three, Tourism. Hall number four, $3 trillion economy. These are the subjects. Thanks to one and all. తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాల కలెక్టర్ కార్యాలయాలలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని భారత్ ఫ్యూచర్ సిటీ తెలంగాణ గ్లో గ్లోబల్ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ వేదికగా ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారు సహచర మంత్రివర్గ సభ్యులు పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టిన పారిశ్రామికవేత్తల సమక్షంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారుల సమక్షంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో సంతోషం ఒక శుభ పరిణామం ఇక్కడున్న మిత్రులకు దేశ ప్రజలందరికీ తెలుసు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఆనాటి భారత ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించిందని ఆనాటి హోంశాఖ మహాత్ములు చిదంబరం గారు ప్రకటించిన ఒక మంచి రోజా రోజు చిదంబరం గారు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నామని ప్రకటించడంతో ఆరు దశాబ్దాల తెలంగాణ ప్రజల యొక్క నాలుగు కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షను ప్రతిబింబిస్తూ యూపీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఈ ప్రాంత ప్రజలకు సంతోషాన్ని ఆత్మ గౌరవాన్ని అందించినాయి అందుకే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ఏర్పడిన ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో డిసెంబర్ తొమ్మిదికి ఉన్న ప్రాధాన్యతను గుర్తించి అరవై సంవత్సరాల ప్రజల యొక్క బలమైన ఆకాంక్షను తీసుకొచ్చినాం ఈనాడు తెలంగాణలో ఉన్న అన్ని జిల్లా కేంద్ర కార్యాలయాలలో తల్లి విగ్రహ ఆవిష్కరణను ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ద్వారా ప్రజల యొక్క ఆలోచనను దళితులు గిరిజనులు ఆదివాసీలు మైనారిటీల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చడానికి ప్రతినిత్యం స్ఫూర్తి పొందాలని తమ దినచర్య ప్రారంభమైనప్పుడు తెలంగాణ తల్లి యొక్క ఆశీర్వాదం స్ఫూర్తిని తీసుకొని సంక్షేమాన్ని అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక బలమైన సంకల్పాన్ని అందించాలి అని ఈనాడు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం అదేవిధంగా మీకందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్రం యొక్క ఆకాంక్ష రెండు వేల నాలుగు ఎన్నికల సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ గారు కరీంనగర్ గడ్డ మీద నుంచి ప్రజలకు ఒక మాట ఇచ్చారు మీ ఆలోచన ఆకాంక్ష నాకు తెలుసు తప్పకుండా నెరవేరుతుంది అని ఇచ్చిన మాట ప్రకారం ఎన్ని వడిదుడుకులు వచ్చినా ఎన్ని అవాంతరాలు వచ్చినా అధిగమించి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఆవిష్కరణకు సంపూర్ణంగా సహకరించారు ఈనాడు స్వరాష్ట్ర కళ నిజమై ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిటారుగా నిలబడి సంక్షేమము అభివృద్ధిని దేశంలోనే నెంబర్ వన్గా తెలంగాణ రాష్ట్రం తీర్చిదిద్దుకుంటున్నది అలాంటి గొప్ప నాయకురాలు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన గొప్ప నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా డిసెంబర్ తొమ్మిదే కావడం మా అందరికీ సంపూర్ణమైన సంతోషాన్ని కలిగించే ఈ పర్వదినం ప్రతి సంవత్సరం తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవాలతో పాటు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన ఉత్సవాలను కూడా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం కాలం జరుపుకుంటాం ఎప్పటికీ మా గుండెల్లో మా రాష్ట్ర పరిపాలన విధానంలో మా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలలో శ్రీమతి సోనియా గాంధీ గారి స్ఫూర్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి యొక్క విజన్ ప్రస్ఫుటంగా అమలు జరుగుతుంది ఈ సమ్మిట్ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ దేశాల నుంచి వచ్చిన ప్రతినిధులకు ఈ దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అధికారులకు అందరికీ మరొక్కసారి తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు ఆన్రబుల్ సీఎం హ్యాజ్ గ్రీటెడ్ ఆల్ ది డిగ్నిటీస్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ద వరల్డ్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆనరబుల్ సీఎం ఆన్రబుల్ డిప్యూటీ సీఎం అండ్ ఆన్రబుల్ మినిస్టర్స్ ఆండ్రబుల్ అడ్వైజర్స్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఈజ్ థ్యాంక్ఫుల్డ్ ఆల్ ది గెసియా కోటి తెలుగుల బంగారు కొండ కింద పరసు కొండట్టి సరసు లోపల వసించి పొద్దు పొద్దున అందాల పూలు పోయి నా తెలంగాణ తల్లి కంజాతవల్లి అన్న దాశని గుర్తు చేసుకుంటూ ఇప్పుడు ఇదే హాల్లో సెషన్ ఆరంభమవుతుంది జీనో వ్యాల్యూకి వచ్చిన సెషన్ Hall number one, Genome Valley. Hall number two, Sports. Hall number three, Tourism. Hall number four, $3 trillion economy. I would like to repeat, concerned panel speakers, dignitaries from different parts are requested to be available at respective halls. Hall number one, Genome Valley. Hall number two, Sports. Hall number three, Tourism. Hall number four, $3 trillion economy. These are the subjects. Thanks to one and all.